Hello friends, welcome back to my YouTube channel Mumbai lo Telugu couple. Last వీడియోలో Part-1లో అయితే దాదర్ షాపింగ్ బ్లాగ్ అయితే చేశాను కదా. అందులోని మన లేడీస్కి ఇష్టమైనవన్నీ చూపించాను కదా, బట్టలు, ఇంకా ఆర్నమెంట్స్, క్లిప్స్, ఇంకా నైటీస్, ఇవన్నీ అయితే Mumbai లో ఎలాంటి కాస్ట్, ఎంత కాస్ట్లో ఉన్నాయో అండ్ వాటి క్వాలిటీ ఎలా ఉన్నాయో అవైతే చూపించాను కదా. ఈ వీడియోలో అయితే సేమ్ దాదర్ వెస్ట్ మార్కెటే అనమాట. దాదర్ వెస్ట్లోని ఫ్లవర్స్, ఫ్రూట్స్, ఇంకా చిన్నపిల్లల బట్టలు, బొమ్మలు ఈ వీడియోలో అయితే చెప్తాను మీకు. అండ్ మనం దాదర్ రీచ్ అవ్వాలంటే సిఎస్టీ నుంచి కానీ దాదర్ రావాలంటే సెంట్రల్ లైన్ మనం వెళ్ళాలి, సెంట్రల్ లైన్లో వెళ్ళాలి. అక్కడ ఎవరైనా సరే చెప్తారు, I mean దాదర్కి ఎలా వెళ్ళాలి అంటే సెంట్రల్ లైన్లో ఎందుకంటే సిఎస్టీ నుంచి harbour and central line connecting అనమాట. సో మనం సిఎస్టీ నుంచి కానీ స్టార్ట్ అయితే మనం సెంట్రల్ లైన్కి అలాగా ట్రైన్ ఎక్కాలి. అండ్ చూడండి కనిపిస్తున్నాయి కదా రోజ్ ఫ్లవర్స్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇలా బొక్కేస్ అవన్నీ ఎంత అనుకుంటున్నారు, నార్మల్గా చాలా కాస్ట్ ఉంటాయి కదా, కానీ దాదర్లో మాత్రం ఆ రోజ్ ఫ్లవర్స్ బొక్కే అయితే జస్ట్ 80 రూపీస్ అనమాట. చాలా తక్కువ కాస్ట్. భలే ఉన్నాయి కదా రకరకాల కలర్స్, చాలా చాలా కలర్ఫుల్గా అయితే నాకు అనిపించింది, అక్కడే ఉండిపోవాలనిపించింది. ఇవి కూడా వాళ్ళు తలలోనే పెట్టుకుంటారు. అండ్ ఇక్కడ వీళ్ళైతే మూర పువ్వులా కూడా పెడతారు. అండ్ ఇలా కూడా ఇవి కూడా తల కొప్పులు అలా పెట్టుకుంటారు. ఈ బొక్కే ఉంది కదా, ఇదైతే ఒకటి 25 రూపీస్ అనమాట. చిన్న బొక్కే అనమాట. రెండు 50కి అలా ఇస్తారు. ఒక 100కి 5 అడిగినా సరే ఇస్తారు. ఎందుకంటే దాదర్లో ఫ్లవర్స్ చాలా తక్కువ కాస్ట్. చాలామంది పూజలైనా పండగలైనా సరే దాదరే వస్తారు. ఎందుకంటే ఇక్కడ ఫ్లవర్స్ తీసుకుని వెళ్ళి అలా చేసుకుంటారు, బయట అయితే చాలా ఎక్కువ ఉంటుంది కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. నాకు రోజెస్ అంటే చాలా ఇష్టం, పెంచుకోవడం చాలా ఇష్టం. కానీ ముంబై క్లైమేట్కో ఏంటో కానీ నేను పెంచుతుంటే అస్సలు సెట్ అవ్వట్లేదు. అండ్ ఈ చంపంగి పువ్వులు అయితే ఆ ప్యాకెట్ అలాగే 60 రూపీస్ అలా చెప్పారు. మనం బార్గెన్ చేసుకుంటే తగ్గిస్తారు, ఇంకా బల్క్లో కొనుక్కుంటామంటే ఇంకా తక్కువకి ఇస్తారనమాట. మక్కన్న సీడ్స్ అందులో నుంచి వస్తాయి. కమలా పువ్వు, ఇవి కమలా పువ్వులు కదా. చూడండి లోటస్ అయితే రకరకాలుగా ఉన్నాయి. ఇవైతే చిన్న మొగ్గలు ఉన్నాయి, కొంచెం ఫ్లవర్ రేపటికైతే విడుస్తుంది. ఇవి మొగ్గలు, ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసి అయితే భలే పెట్టారు. అండ్ ఇవైతే సీడ్స్ అన్నమాట. మనం మక్కనది తింటాం కదా, ఇందులో నుంచే మక్కన సీడ్స్ అవి తీస్తారు. భలే అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ టైం చూస్తాను ఇవైతే, ఎప్పుడు వీడియోస్ తప్ప డైరెక్ట్గా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. మక్కన్న అని చెప్పాను కదా, అవి ఏంటంటే కమలా పువ్వు విత్తనాలు అనమాట. వాటిని మక్కన్న అంటారు. అండ్ ఇవి పువ్వులు అయితే ఉన్నాయి కదా, వీళ్ళు చాలా వరకు ఇలానే తల కొప్పులో అలా పెట్టుకుంటారు. ఆ పువ్వుల మాల అయితే 50 రూపీస్కి 4 అలా ఇస్తా అన్నారు. ఇంకా బంతి పువ్వులు, చామంతి పువ్వులు ఇవన్నీ ఉంటాయి. ఇవైతే కేజీ 50 రూపీస్, 60 రూపీస్ అలా రేంజ్లో ఉంటాయి. మక్కన్న ఇందులో నుంచి సీడ్స్, లోపల నుంచి సీడ్స్ వస్తాయి. ఇది ఒకటి అంటే ఇది ఒకటి అయితే 20 రూపీస్ చెప్పారు. మొత్తం బొకేలా ఉన్నదైతే 200 అలా చెప్తున్నారు.
ఇది 10 రూపాయలు
ఇదైతే 10 రూపీస్కి ఒక ఫ్లవర్. ఇంకా దాదర్ ఫ్లవర్ మార్కెట్ గురించి చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా పెద్దది. పూజలని ఇంకా ఫెస్టివల్స్ అని వీటికే కాకుండా ఇంట్లో పెళ్ళి కానీ ఏదైనా ఈవెంట్స్ ఉన్నా సరే ఇక్కడికి వచ్చి ఆర్డర్ ఇస్తే మనకి ఇలా మనకి మాలలు కడతారు, ఇంకా డెకరేషన్ చేస్తారు. హల్దీ ఇలాంటివన్నిటికి మనం ఇప్పుడు చాలామంది ఫ్లవర్స్తోనే అన్నీ చేయించుకుంటున్నారు కదా, అవన్నీ చేస్తారు. అండ్ ఒక ఈవెంట్కి కావాల్సిన డెకరేషన్ అంటే ఫ్లవర్స్తోని ఏవైతే డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి కదా అవన్నీ దాదర్లో దొరుకుతాయి. ఫ్రెష్ ఫ్లవర్స్ దొరుకుతాయి. ఇంకా కావాలంటే ప్లాస్టిక్లో ఇవ్వమన్నా సరే వాళ్ళ దగ్గర ఉంటాయి. అదే నేను అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. దాదర్ ఫ్లవర్ మార్కెట్ ఇంత పెద్దదా అసలు అనుకోలేదు. నార్మల్గా చెప్తూ ఉంటారు దాదర్ ఫ్లవర్ మార్కెట్ చాలా పెద్దది, ఒకసారి వెళ్ళి చూడండి అని. అంటే ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు కదా. సరే ఇక్కడ దాదర్ అయితే చాలాసార్లు వచ్చాం కానీ ఈ ఫ్లవర్స్ మార్కెట్ అయితే ఎప్పుడు ఇలా చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాము. అలా చాలా పెద్దగా అదే మాట్లాడుకుంటున్నాం, బాగుంది కదా, ఎప్పుడైనా మనం ఏదైనా పూజ అయితే మాత్రం దాదర్ వచ్చి ఫ్లవర్స్ అవి తీసుకోవాలని అలా అనుకుంటున్నాం. ఇంకా బొకేస్ అయితే ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి అయితే ఒకటి 100, 150, 200 అలా రేంజ్లో ఉన్నాయి. ఫ్లవర్ బట్టి కాస్ట్ అయితే అలా మారిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఫ్లవర్ మార్కెట్ అయితే చూసాం కదా, నెక్స్ట్ అయితే దాదర్ ఫ్రూట్స్ మార్కెట్ అయితే చూద్దాము. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఒక 3 పీసెస్ 100 రూపీస్కి అలా ఇస్తున్నారు. ఇంకా మ్యాంగో సీజన్ అయితే వచ్చింది కదా, మ్యాంగోస్ అయితే దాదర్లో చాలా తక్కువ కాస్ట్. ఈ వాటాలో అయితే పెట్టారు కదా గుంపులో పోగుల్లాగా, ఇదైతే 100 రూపీస్కి ఆ వాటాలో ఇస్తారు. కివి అయితే 100కి ఒక 7-8 పీసెస్ కూడా ఇస్తారు. ఇంకా బ్లూబెర్రీ ఇవన్నీ చాలా తక్కువ కాస్ట్. ఈ బ్లూబెర్రీ బాక్స్ అయితే 100. అండ్ ఈ పింక్ డ్రాగన్ ఫ్రూట్ అయితే స్వీట్గా కూడా ఉంటుంది. అండ్ ఈ ఆరెంజెస్ అయితే 100కి 4 పీసెస్ అలా ఇస్తున్నారు. ఇంకా పియర్స్, ఇంకా కివి చెప్పాను కదా 100కి ఒక 8-9 పీసెస్ కూడా అలా ఇస్తున్నారు. బార్గెన్ చేస్తే 10 కూడా ఇస్తారు. యాపిల్స్, పియర్స్ ఇంకా అని లేదు అన్ని వాటర్లో పెట్టేసి ఆ వాటాల 100. అండ్ ఈ చీకు అయితే 50 రూపీస్ అనమాట ఒక వాటా. అసలు భలే ఉన్నాయి. అండ్ చిన్నపిల్లల ఫ్రాక్స్, ఇక్కడ నుంచి అయితే చిన్నపిల్లల బట్టలు అవన్నీ అయితే స్టార్ట్ అవుతున్నాయి. దాదర్లో మాత్రం ఆడపిల్లల ఫ్రాక్స్ చిన్నపిల్లలవి చాలా చాలా క్యూట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. నాకు చూసినప్పుడల్లా అబ్బా మా లియో అమ్మాయి అయితే ఎంత బాగుండు, ఈ ఫ్రాక్స్ అన్నీ వాడికి చక్కగా ఎద్దును. ఎందుకంటే ఆ ఫ్రాక్ అనేది ఒక 400, 500 రేంజ్లోనే ఉంటాయి. అండ్ బొమ్మలు అయితే భలే ఉన్నాయి కదా. ఇక్కడ కనిపిస్తున్న బొమ్మలు అయితే ఏదైనా సరే కేవలం 100 రూపీసే మాత్రం. ఇంకా చిన్నపిల్లల అబ్బాయిల బట్టలు, కుర్తా వేర్స్, ఇలా ఎథనిక్ వేర్స్ ఇవన్నీ, ఇంకా మిక్కీ మౌస్ అని, డోరేమోన్ అని ఇవన్నీ చిన్న చిన్న బట్టలు చిన్న చిన్న పిల్లలకి చాలా క్యూట్ ఉన్నాయి. ఇంకా ఫ్రాక్స్ అయితే అసలు ఆడపిల్లలు చిన్నపిల్లలకి మనకి కళ్ళు భలే అనిపిస్తాయి అనమాట. నేత్రానందం అంటారు కదా, అవి చూడగానే చాలా బాగా అనిపిస్తాయి. అబ్బబ్బబ్బా, నాకైతే దాదర్ వెళ్తే ఒక పూనకం వస్తుంది. ఎలా అంటే చూడండి, చంద్రముఖిలోని బంగారం వేసుకున్నప్పుడు వస్తుంది కదా తనకి, అలాగే నాకు దాదర్ వెళ్ళగానే బట్టలు, ఈ ఇయర్ రింగ్స్ కానీ బొమ్మలు కానీ ఇవన్నీ చూస్తుంటే అబ్బబ్బబ్బా, ఇది ఈ బొమ్మలు లియోకి తీసుకుందాం, లేదంటే ఇది తీసుకుందాం. ఇంకా ఫ్రాక్స్ చూస్తుంటే నాకు లియో ఆడపిల్ల అయి ఉంటే బాగుండు కదా, ఈ ఫ్రాక్స్ అన్నీ వేద్దును అని అలా అనిపిస్తుంది. ఈ ప్యాంట్స్ అయితే ఒకటి 150 అలా ఉన్నాయన్నమాట. నైట్ ప్యాంట్స్ ఒక 10 ఇయర్స్ అలా సరిపోతాయి వాళ్ళకి. ఇంకా ఫ్రాక్స్ అయితే అసలు చాలా చాలా మోడల్స్ ఉంటాయి, అలా వస్తూనే ఉంటాయి కొత్త కొత్త మోడల్స్. నాకు ఆడపిల్ల లేకపోయినా సరే వెళ్తాను, చూస్తాను, బాధపడుతూ ఉంటాను, అబ్బా లియో ఆడపిల్ల కాదు అని. మళ్ళీ వస్తాను, మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్తాను. నేను కొనను, కానీ నాకు ఒక ఆనందం అనమాట వెళ్ళడం, చూడడం. ఎవరైనా ఆడపిల్లలు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తీసుకుంటే బాగుండేమో అని అలా ఆలోచిస్తాను. ఎందుకంటే చాలా తక్కువ, 400 500 రేంజ్లోనే చాలా మంచి మంచి ఫ్రాక్స్ వస్తాయి. మనం నార్మల్గా షాప్కి వెళ్తే ఇలాంటి ఫ్రాక్స్ మినిమం 1500 1200 పెడితేనే కానీ రావు. కానీ దాదర్ మార్కెట్లో మాత్రం భలే ఉంటాయి. ఎందుకంటే చిన్నపిల్లలు ఇలా ఎదిగేస్తారు, మంత్స్ బేబీ అవని 1 years 2 years babies ఇలా ఎదిగేస్తారు. అలాంటి వాళ్ళకి అంత కాస్ట్ పెట్టడం ఎందుకు అలా కూడా అనిపిస్తుంది కదా. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ బొమ్మలు, అవన్నీ చాలా చాలా బాగున్నాయి. ఎన్ని కొనుక్కున్నా సరే ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. ఏదైనా సరే అక్కడ ఉన్నాయి కదా ఆ డోరేమోన్ కానీ ఆ పికాచు, అవన్నీ జస్ట్ 100 రూపీస్. ఏదైనా ఒక పీస్ 100 రూపీస్ అనమాట. అండ్ క్వాలిటీ కూడా బాగుంటాయి, భలే ఉన్నాయి అసలు. నేనైతే ఎన్ని కొనుక్కుంటా నాకు ఇంకా కావాలనిపిస్తూనే ఉంటాయి. అలా కొనేసి లియోకి అలా ఇస్తూనే ఉంటాను. చాలా ఇష్టం నాకు అసలు దాదర్ మార్కెట్ మాత్రం భలే ఉంటాయి. హెయిర్ బ్యాండ్స్, ఈ హెయిర్ బ్యాండ్స్ చూస్తుంటే ఇంకా బాధ వచ్చేస్తుంది. అబ్బా నాకు ఒక ఆడపిల్లగాని ఉంటే ఇవన్నీ పెట్టేసి చక్కగా తన్ని రోజుకొకలాగా రెడీ చేయొచ్చు. చక్కగా ఫ్రాక్ వేసి వాటి తగ్గట్టు hair bands, matching hair bands అని, క్లిప్స్ అని, చక్కగా చిన్న చిన్న బ్యాండ్స్, బొట్టులు, ఇవన్నీ బ్యాంగిల్స్ ఇవన్నీ వేస్తే అసలు ఎంత అందం. ఆడపిల్ల ఇంటికైతే ఆడపిల్లే కదా అందం. ఈ మగపిల్లలు లియోగాడు ఉన్నాడు కదా, వాడికి ఒక ప్యాంటు షర్ట్ వేస్తే చాలు, ఒక్కొక్కసారి అయితే అవి కూడా తీసేస్తాడు. బట్టలన్నీ ఇప్పేసి అలా ఉట్టి డైపర్తో తిరుగుతాడు. అంతా అల్లరి పెంకితనం. 1.5 ఇయర్ వరకు అసలు అల్లరి ఉండేది కాదు, కానీ 1.5 ఇయర్ తర్వాత నుంచి నాకు చుక్కలు మామూలుగా చూపించట్లేదు. నాకే కాదు లియోతో ఎవరుంటే వాళ్ళకి చుక్కలు చూపించడం స్టార్ట్ చేశాడు. ఈ వీడియోలో అయితే ఇంకోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. లియోకి అయితే నేను first birthday and second birthday టైంలో అయితే ఫోటోషూట్ ప్లాన్ చేసాము. కాకపోతే ఫోటోషూట్ టైంలోని బట్టలు అన్నీ కొన్నాము, ఓకే. అవి ఏంటంటే కొంచెం పెద్ద సైజు తీసుకున్నా కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. కాకపోతే షూ కానీ చెప్పులు కానీ ఏంటంటే మరీ పెద్ద సైజ్ అయితే వాళ్ళు కంఫర్టబుల్గా నడవలేక పడిపోవచ్చు. సో కరెక్ట్ సైజ్ కావాలి. అలాగనే షాప్కి వెళ్తే ఒక్కొక్కటి 500, 600, 1000 ఇంకా ఆ రేంజ్లోనే ఉన్నాయి. మాకేమో అంత ఖర్చు పెట్టి జస్ట్ ఒక్కసారి కోసం అంత ఖర్చు పెట్టడం వేస్ట్ కదా అని మళ్ళీ మళ్ళీ వేసుకోడు అలా ఆలోచించి అయితే దాదర్ వచ్చేసాము. దాదర్లో అయితే చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి కదా. ఇందులో అయితే లియోకి నియర్లీ ఫస్ట్ బర్త్డేకి ఒక 5 జతలు, సెకండ్ బర్త్డేకి ఒక 5 జతలు అయితే తీసుకున్నాము.
చాలా చాలా బాగున్నాయి. ఒకటి 200 రూపీస్ అనమాట. చాలా చాలా మంచి కలెక్షన్ ఉంది. అండ్ మేమైతే లియో కమింగ్ వీడియోస్లో కూడా మీకు చూపిస్తాను. ఈ పింక్ ఇవన్నీ ఉన్నాయి కదా, బ్లూ కలర్ అలా తీసుకున్నాము. చాలా చాలా బాగుంటాయి దాదర్లో మాత్రం. ఇంకా అలానే దాదర్ గురించి చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద మార్కెట్. డైలీ వేర్ పిల్లలకి బట్టలు అయితే 200, 150లో కూడా వస్తాయి. క్వాలిటీ కూడా బాగానే ఉంటాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మీరు Mumbai లో ఇంకేం ప్లేసెస్ చూడాలనుకుంటున్నారు అండ్ నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching. Bye.